Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో చికెన్ పచ్చడి ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇంట్లోనే చాలా ఈజీగా చికెన్ పచ్చడి చేసేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అప్పుడు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇక్కడ నేను చికెన్ పచ్చడి చేయడానికి హాఫ్ కేజీ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. మీరు విత్ బోన్తో అయినా తీసుకోవచ్చండి. చికెన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. చికెన్ పీసెస్ అనేవి మరీ పెద్దగా కాకుండా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ముందుగా మనం కలిపి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ నుంచి వచ్చే వాటర్తోనే చికెన్ని ఉడికించుకోవాలండి. ఒకసారి కలుపుకున్నాక మూత పెట్టి ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్ నుంచి వాటర్ ఊరుతుంది కదండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ ఉడికేలోగా చికెన్ పచ్చడి కోసం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కాక ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు, జీలకర్ర, ఆవాలు, ధనియాలు, గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ చూద్దాం. చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయిందండి. చికెన్ బాగా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు వేరే బాండీ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు దీనిలోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీ నూనె వాడుతున్నానండి. పల్లీ నూనె వేయడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. నూనె వేడెక్కాక ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీ నూనె వాడడం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఇలా మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే నూనెలో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి పూర్తిగా చల్లారేలోగా ఈలోగా మనం నిమ్మరసాన్ని తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇలా నిమ్మరసాన్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం ఇందులో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలండి.
త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. తర్వాత నిమ్మరసాన్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా మనం ఫ్రెష్గా మసాలా పౌడర్ని వేయడం వల్ల పచ్చడి అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. మనము చికెన్ని ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ని కూడా ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి. ఆల్రెడీ మనం సాల్ట్ అనేది వేసుకున్నాం కదండి, సో ఇప్పుడు టేస్ట్ చూసి సాల్ట్ అనేది వేసుకోండి. మూత పెట్టి ఒక రెండు రోజుల వరకు పక్కన పెట్టుకోవాలండి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండండి. ఇక్కడ నేను రెండు రోజులు అయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. నూనె అనేది పైకి బాగా తేలిందండి. ఒకసారి కలుపుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా మన చికెన్ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.